విశాఖ అనకాపల్లి జిల్లా పెందుర్తి నియోజకవర్గంలోని వేపగుంటలో నిర్మాణంలో ఉన్న కళ్యాణ మండపాన్ని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు మరియు ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర సోమవారం పర్యటించారు. విఎంఆర్డీఏ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ మండప నిర్మాణం గత 13 సంవత్సరాలుగా వాయిదా పడుతుండటంపై ఆవేదన వ్యక్తం చేసిన మంత్రి పనుల పురోగతిని అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి వెంట పెందుర్తి టీడీపీ ఇన్ఛార్జి గండి బాబ్జీ పాల్గొన్నారు. మంత్రి మాట్లాడుతూ ఇటీవల కాలంలో ప్రజల అవసరాలకు అనుగుణంగా 20,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ కళ్యాణ మండపం నిర్మిస్తున్న తీరు అభినందనీయం. ప్రజల సౌకర్యార్థం వీలైనంత త్వరగా ఈ పనులు పూర్తి చేయాలని అధికారులకు స్పష్టం చేశారని పేర్కొన్నారు. అలాగే స్థానిక రోడ్డు నిర్మాణ పనులపై కూడా అధికారులతో చర్చించి వాటిని త్వరితగతిన పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. అనకాపల్లి జిల్లా అభివృద్ధికి ప్రాధాన్యత ఇస్తున్నామని, ముఖ్యమంత్రి ఆలోచనలకు అనుగుణంగా క్షేత్రస్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతున్నాయన్నారు.
ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజా సమస్యలు తెలుసుకోవాలి, అటు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని సమపాళ్ళలో ముందుకు తీసుకెళ్లాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. దానికోసమే ప్లానింగ్ బోర్డు చైర్మన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అనకాపల్లి ప్లానింగ్ బోర్డు చైర్మన్గా, ఇన్ఛార్జ్ మినిస్టర్గా నేను ఈరోజు పెందుర్తి కాన్స్టిట్యున్సీలో మరి విజిట్కి రావడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా అన్ని కాన్స్టిట్యున్సీల వారీగా ఇవాళ రాష్ట్ర గ్రోత్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. దానికి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అవకాశాలని అధ్యయనం చేసుకుని వాటి మీద ఫోకస్ పెట్టుకుని పర్ క్యాపిటల్ ఇన్కమ్ని పెంచుకునే దానికోసం, జీడిపి పెంచుకునే దానికోసం మనం చేయాల్సినటువంటి కార్యక్రమాల గురించి మరి ఒక అవగాహన రావాలని ఒకసారి నియోజకవర్గాలు విజిట్ చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు మధ్యాహ్నం జిల్లా సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం అధికారులతో, అలాగే ప్రజాప్రతినిధులతో. మరి ఉదయం ఇక్కడ పెందుర్తి కాన్స్టిట్యున్సీలో ఒకసారి అందరినీ కలుసుకుని అలాగే నియోజకవర్గంలో చేపట్టాల్సిన కార్యక్రమాల గురించి మరి స్థానిక నాయకులతో మాట్లాడటానికి ముందుకెళ్తున్నాం. అయితే ఈరోజు శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యులు ఆయనకి జనవాణి ప్రోగ్రాం ఉండడం వల్ల జనసేన పార్టీ రాష్ట్ర కార్యాలయంలో ఉన్నారు. ఇవాళ గండి బాబ్జీ గారితో కలిసి జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని కొన్ని విజిట్ చేద్దాం రావడం జరిగింది. ఇప్పుడు వేపగుంటలో గత 3 సంవత్సరాల క్రితం ప్రారంభించినటువంటి ఈ కళ్యాణ మండపం విఎంఆర్డిఏ ద్వారా దీన్ని చేపట్టారు. కానీ చాలా నిర్లక్ష్యమైంది. గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పూర్తి స్థాయిలో నిర్మాణం చేయడానికి దానికి కావాల్సిన నిధులను కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒక నెల 2 రోజుల్లో కంప్లీట్ కాబోతోంది. మరి ఇది చాలా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం. దాదాపు 18,000 SFT ఇది అందుబాటులో రాబోతోంది. దానికి తగిన ఏర్పాట్లన్నీ కూడా ఇక్కడ అధికారులు అలాగే ప్రజాప్రతినిధులు అందరూ కూడా తీసుకోవడం జరుగుద్ది. ఇలాంటివన్నీ కూడా ఐడెంటిఫై చేసుకుని వేగవంతంగా పూర్తి చేయడానికి కావాల్సిన చర్యలు తీసుకుని మరి ప్రభుత్వాన్ని ప్రజలకి అనుసంధానంగా ముందుకు సాగడమే.